అమరావతి నిర్మాణానికి వన్ పాయింట్ సిక్స్ బిలియన్ల రుణం కోసం కేంద్రం ఓకే. అమరావతి కోసం, అమరావతి నిర్మాణం కోసం ప్రపంచ బ్యాంకు నుంచి అలాగే ఏషియన్ డెవలప్మెంట్ బ్యాంకు నుంచి వన్ పాయింట్ సిక్స్ బిలియన్ డాలర్లు అంటే దాదాపు పద్నాలుగు వేల కోట్ల రుణాన్ని తీసుకునేందుకు కేంద్ర ప్రభుత్వం అనుమతిచ్చింది రాష్ట్ర ప్రభుత్వానికి. ఇక హడ్కో ఇప్పటికే వన్ పాయింట్ సిక్స్ బిలియన్ డాలర్లు ఏషియన్ డెవలప్మెంట్ బ్యాంక్ అండ్ ప్రపంచ బ్యాంకు నుంచి తీసుకుంటున్నారు. ఓకే, హడ్కో నుంచి కూడా దాదాపు ఒక పదకొండు వేల కోట్లు అంటే దాదాపు నలభై వేల కోట్లను అమరావతి నిర్మాణం కోసం అప్పులకు అర్రులు చాచి ఉన్నారు సిబిఎన్ గారు. జగన్మోహన్ రెడ్డి గారు అప్పులు తెచ్చారు, అప్పులు తెచ్చారు, అప్పులు తెచ్చారు, రాష్ట్రాన్ని నాశనం చేశారు, అప్పులు తీసుకొచ్చి రాష్ట్రంలో పెట్టాడు. కానీ చంద్రబాబు నాయుడు గారు అమరావతి కోసం ఆయనే అన్నాడు, the best municipality అవుతుంది అమరావతి. ఇంతవరకు సేకరించిన ముప్పై మూడు వేల ఎకరాల్లో డెవలప్మెంట్ జరిగితే ఆ డెవలప్మెంట్ ఆ ముప్పై మూడు వేల ఎకరాలకే పరిమితం అవుతుంది, అలాగినా జరిగితే మున్సిపాలిటీ అవుతుంది అమరావతి అని చెప్పింది చంద్రబాబు నాయుడు గారు వే టు న్యూస్ కాంక్లేవ్లో. మీరందరూ చూడండి. అంటే ఆయనకు కూడా రాజధాని, రాజధానికి ఎన్ని వేల ఎకరాలు కావాలి, రాజధాని ఎలా ఉండాలి, అసలు రాజధాని ఎప్పటికి పూర్తవుతుంది, ఏమి కావాలి, రాజధానిలో ఏమి ఉండాలనే ఒక విజన్ లేదు. ఆంధ్రజ్యోతి, ఈనాడు పేపర్లు, ఆ ఎలక్ట్రానిక్ మీడియా ఆయనకు విజన్ అని ఒక పేరు పక్కన తోక కలిపి కనిపించారు కదా బ్రాండ్లా, అంతే అంతే తప్ప మాటలే తప్ప చేతులు ఏమీ లేవు. కేవలం ఒక ప్రాంతాన్ని కోసం రాష్ట్రం మొత్తం మీద అప్పు తీసుకొని రాష్ట్రాన్ని సర్వనాశనం చేసే పనిలో ముఖ్యమంత్రి గారు. జగన్మోహన్ రెడ్డి మాట కూడా అనుకుందాం, తీసుకొచ్చిన డబ్బులంతా సంక్షేమం కోసము ఆయన చేసిన అభివృద్ధి కోసం ఖర్చు పెడుతున్నట్టు లెక్కలు చెప్తున్నారు. దాన్ని ఎవరు ఖండించలే మరి కుటుంబ ప్రభుత్వం ఖండించండి. ఆయన ప్రెస్ మీట్ పెడితే ఎప్పుడు కూడా రెండు గంటల ప్రెస్ మీట్లో ఎవరు ఆయన గురించి ప్రెస్ మీట్ మీద ఎదురుదాడి చేయడు కూటమి నేతలు. అక్కడ రఫా రఫా ఇంకో గంగమ్మ జాతరు, మారెమ్మ జాతరు, ఇలాంటి దూకి సాగు సాగుపోండి, బావిలు దూకి సాగుపోండి అన్న మాటలు తీసుకొని కూటమి ప్రభుత్వం, కూటమి నేతలు రెచ్చిపోతారు. ఆయన పేపర్ల ప్రకారం రికార్డులు తీసుకొని ప్రూఫ్లతో మాట్లాడితే మాత్రం ఏ కూటమి నేత ఆయనకు కౌంటర్ ఇవ్వలేడు. అందులో భాగంగానే మీరు కేవలం ఆ మున్సిపాలిటీ కోసం అని చెప్పి ముప్పై మూడు వేల ఎకరాలు తీసుకున్న తర్వాత మున్సిపాలిటీ అంటూ ఇప్పుడు మళ్ళా ముప్పై మూడు వేలు కావాలనో నలభై వేలు కావాలనో లెక్కలేదు. ఏ రోజుకి ఆ రోజు సేకరణ, ఏ రోజుకి ఆ రోజు అప్పులు. ఏది న్యాయం? మీరు డెవలప్మెంట్ అంతా ఒక ప్రాంతానికి పెడతా ఉన్నారు, అప్పు వేల కోట్ల అప్పు అంతా ఒక ప్రాంతానికి తీసుకొచ్చి పెడతా ఉన్నారు. యూరియాకు నిధులు లేవు, డబ్బులు లేవు. పేద ప్రజల ఆరోగ్యానికి పెద్దపీట వేస్తూ ప్రభుత్వ వైద్యశాలలు కడితే వాటి నిర్వహణ కానీ నిర్మాణానికి కానీ మన దగ్గర డబ్బులు లేవు. కొత్త హెలికాప్టర్లకు డబ్బులు ఉన్నాయి. నిన్న పవన్ కళ్యాణ్ గారు చెప్పినట్టు పర్యావరణం కోసం చేయాలని ఉంది కానీ నిధులు లేవు. కొత్తవి కొనడానికి నిధులు వస్తాయి, ప్రోటోకాల్ కోసం నిధులు వస్తాయి.